Allu arjun భార్య స్నేహారెడ్డి అందరికీ సుపరిచితమే. బన్నీ భార్యగానే కాకుండా స్నేహ బిజినెస్ రంగంలో కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకుంటుంది. కిడ్స్ ఫోటోగ్రఫీ స్టూడియోతో పాటు రీసెంట్గా పాపప్ ఎగ్జిబిషన్ని కూడా స్టార్ట్ చేసింది స్నేహ. ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీని కూడా రన్ చేస్తూ ఉంటుంది. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటూ తన ఫోటోషూట్ ఫొటోస్తో పాటు ఫ్యామిలీకి సంబంధించి బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తున్నారు స్నేహారెడ్డి. అయితే స్నేహారెడ్డి ఫిట్నెస్ ఫ్రీక్. ఆమె ఫిట్నెస్కి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. ఇద్దరు పిల్లలున్నా కూడా స్లిమ్ లుక్తో ఆకట్టుకుంటుంది స్నేహ. తన జిమ్ అలాగే యోగాకి సంబంధించిన ఫొటోస్ని కూడా షేర్ చేస్తారు. అయితే రీసెంట్గా స్నేహ తన జిమ్ వర్కౌట్కి సంబంధించి ఒక వీడియోని షేర్ చేసుకుంది. ఆ వీడియోలో స్నేహతో పాటు ఆమె అమ్మగారు కూడా వర్కౌట్స్ చేస్తున్నారు. ఈ ఏజ్లో కూడా కూతురుతో సమానంగా ఆమె వర్కౌట్స్ చేయడం అందరినీ బాగా ఆకట్టుకుంటోంది. స్నేహ షేర్ చేసిన ఆ వీడియో ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతోంది. ఆ బ్యూటిఫుల్ వీడియోని మీరు చూసేయండి.